నిలబడ్డం అన్నది దేవుడికి కావాలి. నువ్వు ఎలా మాట్లాడుతావు అన్నది దేవుడికి కావాలి. నువ్వు ఎలా దేవుని యొక్క ఆత్మని ఎలా కాపాడుకుంటావు అన్నది దేవుడికి కావాలా. నువ్వు ఎలా జీవిస్తావు అన్నది దేవుడికి కావాలా. ఆ సంఘానికి కావాలా. దేవుని దృష్టి అంతయు నీ మీదనే ఉంటది. కానీ నీ దృష్టి కూడా ఆయన దృష్టిలో ఉంచితే ఆశీర్వదించబడే కృప నీకు ఇస్తాడు. ఏదైనా జబ్బుందా పోయింది, రోగం ఉందా పోయింది, ఆయన నామములో ఏది అడిగినా పోతుంది. నేను వెళ్తున్న సంఘములో దేవుని వాక్యము ద్వారా వినుట ద్వారా విశ్వాసము కలుగును. అందుకే అంటున్నాడు, చెవి కలిగిన వాడు, చెవి కలిగిన వాడు ఏంటంట వినుగాక, విని దేవుని చిత్తమేదో చెయ్యునుగాక. వాక్యం అనేది మీ హృదయములో చొచ్చి మూలిగలలో చొచ్చి మూలిగేంత వరకు మీరు దేవుని సన్నిధిని, దేవుని ఆత్మని మీరు పొందాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చల్లగా ఉన్నావనుకో, ఎవరి కుటుంబం ప్రమాదంలో పడుతుంది? నీ కుటుంబమే. నిలువెచ్చగా ఉన్నా నీ కుటుంబమే. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఈ రెండు పనికిరావు, ఆయన చెవిగలిగిన వాడు వినుగాక అన్నాడు. ఇక్కడ సామెతలు 4:20 కూడా, నా కుమారుడా నా మాటలు ఆలకించుము. వాక్యాన్ని ఏంటిది? ఆలకించాలా. వచ్చి వెళ్ళిపోతే అభివృద్ధి చెందుతావా? ఆలకించాలంట. మొదటగా వినాలంట, రెండోది ఆలకించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. నువ్వెన్నిసార్లు వినకపోయినా దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎన్నిసార్లు పడిపోయినా నిన్ను లేపుచున్నాడు. ఎన్నిసార్లు మనం వంకర మార్గం వెళ్ళినా దేవుడు తన సన్నిధానానికి తీసుకొస్తున్నాడు. ఏరు మన అడుగులు లెక్క పెట్టాడట. నా అడుగులు లెక్క పెట్టిన అయ్యా అంటాడు ఆయన. నా అడుగులు అడుగులు తల్లి ఎప్పుడైతే తప్పట అడుగులు నడిపిస్తూ అప్పటి నుంచి నీ 70 సంవత్సరాల అవధి వరకు నీ అడుగులు మంచిగా చెడ్డగా, చెడ్డ వాటికి పరిగెత్తావా, మంచి వాటికి పరిగెత్తావా, కాని వాటికి పరిగెత్తావా, అయిన వాటికి పరిగెత్తావా, ఉన్న వాటిని పోగొట్టుకున్నావని లెక్క పెట్టొచ్చినట్టు దేవుడు. నేను చెప్తున్నా, ఈయన వాక్యం అనే దేవుని వాక్యం ఇది మన హృదయంలోకి రావాలి. హల్లెలూయా.
ఇప్పుడు ఆ సమాధిలో ఈయన ఇశ్రాయేలైన ఏలియా ప్రవక్త, ఈయన ఒక దైవ సేవకుడు అని ఆ రాజ్యములో నిజంగా రాజా ఈయన చనిపోయిండు. చనిపోయిన వ్యక్తి వాళ్ళు ఆరాధించిన దేవుడు ఎంత శక్తిమంతుడో అని వాళ్ళు ప్రకటించారంట వాళ్ళ దేశంలో. హల్లెలూయా.
హల్లెలూయా.